Hello all, welcome to my channel అమ్మగా నా ముచ్చట్లు. సో ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి నేను మా బాబు కోసం కేక్ చేసి సర్ప్రైజ్ చేయబోతున్నాను. సో దానికోసమని నేను ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. 130 గ్రామ్స్ ఆఫ్ గోధుమ పిండి, నో మైదా అండి, because it has to be very healthy. So 150 grams of organic brown sugar, 30 ml of oil and 30 ml of milk with vanilla essence అనమాట. సో ఇవన్నీ అరేంజ్ చేసుకొని పెట్టుకున్నాను. అండ్ ఇప్పుడు గోధుమ పిండిని మంచిగా జల్లించుకుంటున్నానండి. జల్లించుకోకపోతే మనకు కేక్ ఫ్లఫీగా రాదు అండ్ అక్కడక్కడ ముద్దల్లాగా వస్తుంది. సో నీట్గా ఇలా మనం ముందే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి జల్లెడ చేసుకొని. అండ్ మనం ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ని మిక్స్ చేసుకుంటున్నాం అనమాట. సో మనం జల్లించుకున్న పిండిలో ఒక half teaspoon of baking powder add చేస్తాను. అండ్ అలాగే half teaspoon of baking soda కూడా యాడ్ చేస్తాను. I mean తినే సోడా అనమాట. సో అవి రెండు యాడ్ చేసుకొని మంచిగా ఆ baking సోడా పిండిలో కలిసేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. అండ్ ఇప్పుడు మనం వెట్ ఇంగ్రీడియంట్స్ రెడీ చేసుకుందాం. దానికోసమని ఒక 4 ఎగ్స్ని తీసుకున్నాను. అవి కంపల్సరీ రూమ్ టెంపరేచర్లో ఉండాలండి. ఫ్రిడ్జ్లోంచి డైరెక్ట్గా తీసైతే వాడకూడదు. అలా యూస్ చేస్తే మనకు ఎక్కువ ఫ్లఫీగా అవ్వదు. సో అందుకని మంచిగా ఒక హాఫ్ అన్ అవర్ ముందు తీసి రూమ్ టెంపరేచర్లో పెట్టుకొని ఆ తర్వాత స్టార్ట్ చేయండి. సో అవి మంచిగా ఎగ్స్ మంచిగా ఫ్లఫీగా బీట్ అయిన తర్వాత కొంచెం కొంచెంగా షుగర్ యాడ్ చేస్తున్నాను. ఆ షుగర్ యాక్చువల్గా నేను పౌడర్ చేసుకోవాల్సింది మర్చిపోయానండి. సో నాకు అది మెల్ట్ అవ్వడానికి చాలా టైం పట్టింది. సో షుగర్ మెల్ట్ అయ్యాక నేను కొంచెం మిల్క్ యాడ్ చేస్తున్నాను. ముందే ఆయిల్ యాడ్ చేయకూడదు, because మళ్ళీ ఏమైనా షుగర్ కింద ఉండిపోతే ఇంకా అది అస్సలు మిక్స్ అవ్వదన్నమాట ఆయిల్ వేస్తే. సో మిల్క్ వేసుకొని ఇంకా చాలాసేపు అలా బీట్ చేశాను. మీరైతే ఆ మిస్టేక్ చేయకండి, పౌడర్ చేసి వేసుకుంటే ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది. సో అలా షుగర్ మెల్ట్ అయ్యే వరకు వెయిట్ చేసి అండ్ లాస్ట్లో నేను ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక 2 మినిట్స్ బీట్ చేసుకొని మనం వెనీలా ఎసెన్స్ యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఈ మిక్సింగ్ అదంతా లైక్ కొంచెం అన్నీ తీరిగ్గా అన్నీ అరేంజ్ చేసుకొని చేసుకుంటే బెటర్ అండి. ఒక్క స్టెప్ అటు ఇటు అయినా కూడా కేక్ అంతా చెడిపోతుంది. సో <laughs> నేను ఎంత జాగ్రత్త పడ్డా కూడా ఏదో ఒకటి అవుతూనే ఉంటుంది ఇట్లా. సో ఇప్పుడు వెనీలా ఎసెన్స్ యాడ్ చేసుకొని ఓవెన్ని ప్రీ హీట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. 180 డిగ్రీస్లో ఒక 10 మినిట్స్ ముందే ప్రీ హీట్ చేసుకుంటున్నాను. And then butter paper cut చేసుకొని నా కేక్ మౌల్డ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు మనం డ్రై అండ్ వెట్ ఇంగ్రీడియంట్స్ని మిక్స్ చేద్దామండి. ఆ పిండిని కొద్ది కొద్దిగా వేస్తూ కలపాలన్నమాట. అండ్ కలపడం కూడా ఓ బరబరా రుద్దేయకూడదు, స్లోగా అలా అలా పై పైన అనుకుంటూ కట్ అండ్ ఫ్లిప్ మెథడో ఏదో అంటారు. నాకంత ఐడియా లేదు. సో, మధ్యలకి ఇలా కట్ చేస్తూ ఒకసారి అలా తిప్పుతూ మెల్లగా అలా చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ తిప్పేస్తే ఆ బబుల్స్ అన్నీ పోయి లైక్ కేక్ ఫ్లఫీగా రాదు. సో, అందుకని అలా లైట్ లైట్‌గా <laughs> కొంచెం కొంచెం యాడ్ చేస్తూ మిక్స్ చేస్తూ ఉండాలి. ఇవన్నీ కొంచెం ఎక్స్‌పీరియన్స్‌తో వచ్చేవండి. ఫస్ట్ టైమ్ చేస్తే అంత ఈజీగా రాదు. సో, అలా మంచిగా మిక్స్ చేసుకోవాలనమాట. నేను కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నానండి, కాస్త గట్టిగా అనిపిస్తే. అండ్ then మన కేక్ మౌల్డ్‌లోకి ట్రాన్స్‌ఫర్ చేసుకుందాము. అండ్ ఎప్పుడైనా లైక్ హాఫ్ హాఫ్ నేను ఎక్కువ హాఫే ఫిల్ చేస్తాను. జనరల్‌గా అయితే ఒక 1 ఇంచ్ కిందికి ఉండేలాగా ఫిల్ చేసుకోమంటారు. బట్ నేను ఎందుకైనా మంచిదన్నట్టు ఆ మౌల్డ్‌కి హాఫ్ వచ్చేలాగే ఫిల్ చేస్తాననమాట. సో, చూసారు కదా! హాఫ్ ఉంది. అమ్మో! కొంచెం అయితే మొత్తం పడిపోయేది. ఈ కంగారు ఎక్కువ నాకసలు. <laughs> సో, తర్వాత ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే బయటికొచ్చేలాగా అలా బీట్ చేస్తున్నాను. ట్యాపింగ్ అంటారు దాన్ని. ఓకే. అండ్ మిగిలిన బ్యాటర్‌ని అండ్ చిన్న చిన్న కప్ కేక్ మౌల్డ్స్ ఉన్నాయన్నమాట నా దగ్గర పేపర్‌వి. సో, అందులో పెట్టేసుకుంటున్నాను. ఈవినింగ్ పిల్లలొచ్చాక ఇవ్వచ్చు కదా అని. <laughs> మంచిగా ఎంజాయ్ చేస్తారు వాళ్ళ ఫ్రెండ్స్‌తో కలిసి. బయట ఆడుకుంటూ ఉంటారు పిల్లలందరూ, వాళ్ళకి అదే పని. అసలు ఈవినింగ్ అరౌండ్ 5:00 స్టార్ట్ చేస్తే 7:30 అయినా ఇంట్లోకి రారండి అసలు. నేను పిలుస్తా పిలుస్తా ఉండాలింకా. సో, నేను అలా 2 బౌల్స్ లోపల పెట్టేసుకున్నానండి. కప్ కేక్స్ స్టాండ్ అవ్వవని చెప్పేసి వేరే మౌల్డ్‌లో అవి పెట్టి పెట్టాననమాట. సో, ఓవెన్‌ని సెట్ చేసుకొని ఇప్పుడు వెయిట్ చేద్దాం ఇంకా అది రెడీ అయ్యే వరకి. సో, సేమ్ 180 డిగ్రీస్‌లో హాఫ్ అన్ అవర్ పాటు వెయిట్ చేయాలి. సో, నాకు ఏం చేయాలో అర్థం కాక ఫేస్ ప్యాక్ వేసుకుందామని ఓపెన్ చేస్తున్నాను. అప్పుడప్పుడు మనం ఇలా సెల్ఫ్ కేర్ తీసుకోవాలి. ఇదేదో మనం ఓ బ్యూటీ వచ్చేస్తదని కాదు. లైక్ మనకి మనకే మంచి సాటిస్ఫాక్షన్ ఉంటది ఫ్రెష్‌గా. సో, అలా నా cup cakes and cake cook అవుతూ ఉంది. నేను మంచిగా ప్యాక్ వేసుకొని వెయిట్ చేస్తున్నాను. అండ్ నేను యాక్చువల్‌గా మర్చిపోయాను. కప్ కేక్స్ ఆల్మోస్ట్ ఒక 15 మినిట్స్‌కే కుక్ అయిపోతాయండి. అండ్ కొద్దిగా బ్యాటర్ కదా! సో, నేను అలా తీసేసరికి కింద కొంచెం మాడింది. బట్ ఫైన్, ఎక్కువ సేపు అయితే డిలే చేయలేదు. Thank God. కానీ మస్తు ఫ్లఫీ ఉండే అండి. చాలా బాగుండే టేస్ట్ అయితే. పిల్లలైతే మంచిగా తింటారు. మనం బయట తెచ్చుకునే వాటికన్నా ఇలా ఇంట్లో అండ్ అన్నీ మనము హెల్తీగా యూజ్ చేసుకుంటే పిల్లల హెల్త్ ఖరాబ్ అవ్వకుండా చాలా మంచిగా ఉంటదండి. మీరు ట్రై చేయండి. అండ్ గోధుమ పిండితో సూపర్ టేస్టీ ఉంటాయి. సాఫ్ట్‌గా ఉంటాయి మైదా కన్నా ఎక్కువ. అండ్ నా కేక్ కూడా రెడీ అయిపోయింది ఈలోపు. సో, మెల్లగా హ్యాండ్ గ్లౌస్ యూజ్ చేసి కేక్ కూడా తీసాను. కాలింది, అంత జాగ్రత్తగా తీసానా. చూసారా ఎంత బాగుందో? ఫ్లఫీగా మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం సో, ఓన్లీ కేక్ చేస్తే ఎలా అని అనిపించింది. సో, పైన విప్పింగ్ క్రీమ్ కూడా రెడీ చేద్దామని అనుకున్నాను అప్పటికప్పుడు. సో, నా దగ్గర already whipping cream mix packet ఉండే.
బయట సూపర్ మార్కెట్స్‌లో దొరుకుద్ది మనకి. ఇంకా అది గుర్తొచ్చి తీసాను. <chuckles> సో, అది 50 గ్రామ్స్ ప్యాకెట్ అనమాట. 50 గ్రామ్స్ ప్యాకెట్‌కి 100 ml of chilled milk or chilled water add చేయమన్నారు. నేనింకా మిల్క్ మళ్ళీ కిందికెళ్ళనేనని చెప్పేసి వాటర్ యాడ్ చేస్తున్నాను. ఏదో సో, మంచిగా అలా 50 గ్రామ్స్‌కి 100 ml of water add చేసి మళ్ళీ మిక్స్ చేస్తున్నాను. సో, మంచిగా ఎలక్ట్రిక్ బీటర్‌తో ఒక 8-10 మినిట్స్ అయితే ఇలా థిక్‌గా వస్తదండి. నేను దాన్ని ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకున్నాను. ఇంకా మనం కేక్ మీద స్ప్రెడ్ చేయడానికి టైం ఉంది కదా అని. ఈలోపు కేక్‌ని లెవెల్ చేసుకుంటున్నాను. ఆ పైన ఉన్నది వేస్ట్ అయిపోతదండి. నాకదే బాధయితది. సో, అయినా గూడా కేక్ మంచిగా కనిపియాలి గదా అని జెప్పేసి పైన లేయర్ నీట్‌గా లెవెల్ చేసుకున్నాను. అండ్ సెకండ్ లేయర్ కూడా కట్ చేసుకున్నాననమాట. And then sugar water add చేస్తున్నానండి. కేక్ ఇంకా కొంచెం సాఫ్ట్ అయితదనమాట ఇలా యాడ్ చేస్తే. అండ్ మనం పైన వేసే క్రీమ్ కూడా మంచిగా కేక్‌కి స్టిక్ అవుతది. సో, ఈలోపే మా బుడ్డిదొచ్చేసింది. ఇంకా ఫుల్ హ్యాపీ అయింది చూసి కేక్. <chuckles> అలా మంచిగా కింద మధ్యలో లేయర్‌కి పెట్టి అండ్ దాని పైన మళ్ళీ సెకండ్‌ది పెట్టేసి నీట్‌గా స్ప్రెడ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు నేనొక ట్విస్ట్ చేస్తాను చూడండి. దాని మీద నుంచి ప్లేట్‌లో ట్రై చేస్తాను. కానీ అదంత ఈజీగా
Thank you.
పిల్లలు ఇలా చెప్తే మనకెంత హ్యాపీ అయితదో. సో, ఇంకా ఆ కేక్‌ని తీసి ఫ్రిడ్జ్‌లో పెట్టుకున్నాను. ఈలోపు ఇంకా కొంచెం క్రీమ్ మిగిలుందనమాట. సో, దాన్ని నేను పైపింగ్ బ్యాగ్‌లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. పైన కొంచెం డెకార్ చేయాలి అన్నట్టు. యాక్చువల్‌గా సమ్మర్ గదా! సో, తొందరగా మెల్ట్ అయిపోతుంది. అండ్ ఆ విప్పింగ్ క్రీమ్ బాక్స్‌ని నేను ఇలా కొంచెం డిజైన్‌లాగా కట్ చేశాను. సో, ఇంకా మళ్ళీ కేక్‌ని బయటికి తీసి పైపింగ్ బ్యాగ్‌తో నీట్‌గా పైన రోల్స్ లాగా పెడుతున్నాను. ఇంక ఇంతకంటే ఎక్కువ డిజైన్స్ అయితే నాకు రావండి. అంత ప్రో ఏం గాదు. ఇప్పుడే జస్ట్ నేర్చుకుంటున్నాం గదా! మెల్లమెల్లగా ట్రై చేద్దాం అన్నీ. యాక్చువల్‌గా బయట క్రీమ్ దొరుకుతదని విన్నాను. దాంతో తెచ్చుకొని ట్రై జేయాలి. కానీ ఇప్పటికైతే పిల్లలకి కాబట్టి హెల్తీగా ఇంట్లోనే చేశాను. సో, ఇంతకుముందు కట్ చేసుకున్న పేపర్‌తో ఇలా లైన్స్ అయితే డ్రా చేస్తున్నాను. ఏదో మేనేజ్ చేస్తున్నాను. అతుకులున్నాయి గదా! సో, ఎలా ఉందండి నా కేక్ ఫైనల్‌గా? నాకైతే చాలా నచ్చింది.
అండ్ ఇప్పుడు మా బాబు ఎక్స్‌ప్రెషన్ చూడండి. అండ్ నేను లాస్ట్‌లో పైన కాస్త చాక్లెట్ పౌడర్ చల్లాను. అది చెప్పడం మర్చిపోయానండి.
Thank you for watching. మా కేక్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మగా నా.